అంతా దైవ ప్రసాదమే. అనుకున్నవి అనుకున్నట్లు జరగకపోవటానికి కారణం మన ఆలోచన విధానంలో లోపం కాదు. అటు ఇటుగా కొన్ని మార్పులతో తలపెట్టిన పనులు జరుగుతుంటాయి. ప్రకృతి నూటికి నూరు పాళ్ళు వ్యక్తిగత మేధస్సుకు దారి ఇవ్వదు. సమూహ ప్రయోజనం కోసం ఆలోచిస్తుంది. మనిషి తన అహంతో ఇలాగే జరగాలని ఆశిస్తాడు. అలా జరగనప్పుడు ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తాడు. ఏది ఏమైనా ప్రసాదభావంతో స్వీకరించినప్పుడు నిరాశ, నిస్పృహ ఉండవు. దైవానికి ఇష్టమైన మార్గాన్ని మనం ఎంచుకోవాలి. ఆయన లక్షణాలు తెలుసుకోవాలి. ఆయన పోకడలు పసిగట్టాలి. దైవానికి నిత్యం దగ్గరగా ఉన్న వాళ్ళకే ఆయన ఆదేశాలు అర్థం అవుతాయి. తల్లిదండ్రులను కనిపెట్టుకుని ఉండే పిల్లలే వారి బాధలను అర్థం చేసుకోగలరు. అలాగే విశ్వాసానికి తల్లి తండ్రి అయిన ఆ అంతర్యామి గురించి మనకి అవగాహన ఉండాలి. ఆ అవగాహన కోసమే వేదాలు, ఉపనిషత్తులు, ముందు యుగాల చరిత్ర ఉన్నాయి. పుణ్యపురుషులు ఉన్నారు, అవతారాలున్నాయి, లోకాన్ని నడిపిస్తున్న యోగులు, జ్ఞానులు ఉన్నారు. ముఖ్యంగా మనల్ని సత్య మార్గంలో నడిపించే హృదయం ఉంది. దాని మాట వినాలి. తప్పుదారి పట్టించే మనస్సును ప్రయత్నపూర్వకంగా పక్కకు తప్పించాలి. పూర్తి ప్రణాళికలతో ఏ పనినైనా ముందుకు నడిపించాలి. ఫలితాలు ఎలా వచ్చినా స్వీకరించడానికి సిద్ధపడాలి. హనుమంతుడు సీతాన్వేషణకు బయలుదేరినప్పుడు ఎన్నో రకాలుగా సాయం లభించింది. కానీ భారత యుద్ధంలో కర్ణుడికి అన్ని చోట్ల పరిస్థితులు ఎదురు తిరిగాయి. అయినా వాళ్ళు ముందుకే వెళ్ళారు. అదే ధర్మం. ఎక్కడా ఆగకూడదు, అలసిపోకూడదు, ఆందోళన చెందకూడదు, భగవంతుడి చేయి వదలకూడదు. పూర్తి శక్తియుక్తులతో పనిచెయ్యాలి. అప్పుడే జన్మ సార్థకమవుతుంది. అనుకున్న దానికి భిన్నంగా అయితే మరో విధంగా జరిగిన వెయ్యి ఫలాలు లభించవచ్చు. ఇది చరిత్రలో జరిగింది. దైవానుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే మనం అనుకున్నవి జరుగుతాయి. మనిషి అనుగ్రహంతో అలా జరగటం అన్ని వేళలా సాధ్యం కాదు. వసంతం కోసం కోయిల ఎదురు చూడాలి. తానే వసంతాన్ని సృష్టించి చెట్టు మీద కూర్చొని కూయాలని అనుకోకూడదు. ఉదయం సూర్యుడు వచ్చే వరకు ఎదురు చూడాలి.
ఎన్ని దీపాలు తెచ్చి వెలిగించినా భానుడి తేజం సృష్టించగలమా? మనం ఎన్ని అనుకున్నా మన ఆలోచనలకు ఒక హద్దుంటుంది. గొప్పగా ఊహించడం కూడా సరిగ్గా చెయ్యలేము. అంతా నేననుకున్నట్లుగా జరగాలని దేవుణ్ణి ప్రార్థించినప్పుడు బహుశా ఆయన నవ్వుకుంటాడు. ఎవరికి ఎప్పుడు ఎలా ఏది ఎక్కడ ఇవ్వాలో, ఎందుకు ఇవ్వకూడదో తెలిసింది ఆ భగవంతుడు ఒక్కడికే. అందుకే అనుకోవాలి, గట్టిగా అనుకోవాలి. దైవం ఏమనుకుంటున్నాడో నీకు తెలిసేంతవరకు అనుకోవాలి. ఆ తరువాత ఎదురు చూడాలి. శరణాగతితో ముందుకు వెళితే మనం అనుకున్నది ఎంత పెద్దదైనా దేవుడు చేసి పెడతాడు. ఇది సత్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.